అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది బీజేపీలోని వ్యవహారం. అది ఏంటంటే మన ముప్పై ఆరవ డివిజన్లో అసలు ఒక విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త, అదేవిధంగా ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి గంట్ల అనంతరెడ్డి వారికి ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది. bjp పార్టీ చివరి నిమిషం వరకు బీఫామ్ ఇస్తామని ఆశతో మరియు అతను అంతకుముందు నుంచే తన యొక్క ప్యూరచనను చేసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది, అసలు ఆ సీట్ ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి గల కారకులు ఎవరు, అసలు bjp మద్దతుదారులు ఆయనకు దూరం రావడానికి కారణం ఏంటి, అసలు ఆ రాజకీయాల్లోకి అసలు ఆ ఒక విద్యావేత్తగా ఉన్నటువంటి వ్యక్తి అసలు రాజకీయాల వైపు మళ్ళడానికి కారణం ఏంది, అదేవిధంగా రుద్రసేన అనే ఒక ఆధ్యాత్మిక సంస్థను పెట్టి ఆ సంస్థతో ఎన్నో సంవత్సరాలుగా మన nalgonda జిల్లాలోని పానగల్లు ఛాయా సోమేశ్వరంలో చాలా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అసలు ఏం జరుగుతూ ఉంది ఆయన వార్డులో, అదేవిధంగా ఆయన మీద ఎలాంటి కుట్రలు జరిగినాయి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, అసలు ఏం జరిగింది? అసలు మీ మీద ఒక రాజకీయాల్లోనే ఒక పెను సంచలనం nalgondaలో, మీలాంటి మంచి వ్యక్తిపై, మీలాంటి విద్యావేత్తపై, అంటే సుమారుగా మీరు మీ చిన్న దశ నుంచి, అంటే మీ ఈ విద్యార్థి దశ నుంచే మీ కుటుంబ నేపథ్యం కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతమైన రీతిలో ప్రతి ఒక్కరికి తెలుసు, తెలిసిన విషయమే. మీరు తెల్ల కాగితం లాంటి వ్యక్తి, అసలు మీపై ఇలాంటి ఈ దుశ్చర్యకు పాల్పడడానికి కారణం ఏంటి, అసలు మిమ్మల్ని ఇంతగా బాధించిన విషయానికి అసలు అసలు మూల కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. వాస్తవానికి మరొక పార్టీ అధినాయకత్వం కూడా నన్ను పార్టీలకు ఆహ్వానిస్తూ ఉన్నారు చాలా రోజుల నుంచి. నేను వాళ్ళకి చాలా మృదువుగా,
ఓకే ఓకే
నేను ఏ పార్టీ అనుబంధం కాకుండా కూడా నేను ప్రజాసేవలో ఉన్నాను, దైవికంగా ఉన్నాను. ఇంకా వేరే రుద్రసేన ద్వారా మేము బయటికి చెప్పేది కాదు, అన్ని రకాలుగా చేసుకుంటూ పోతూనే ఉన్నాం, సేవలో ఉన్నాము.
ఓకే
కాబట్టి మాకు పార్టీ రంగు పులుమకండి అని చెప్పేసి పెద్ద పెద్దల్ని చాలామందిని నేను బతిమాలుకున్నా.
ఓకే
ఆ తర్వాత స్వ స్వతహాగానే నాకు కాస్త ఈ జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తిని నేను.
అవును.
ఈ జాతీయ భావజాలం ఉన్నటువంటి కోణము, తర్వాత నేను అన్ని ఆధ్యాత్మిక సంఘాలతోని అనుసంధానమై ఉన్నా.
ఓకే
జీర్ణావస్థలో ఉన్నటువంటి ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానాన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా మా సొంత నిధులతోని, నా మా యొక్క చాణక్యాన్ని, చతురతను, మా యొక్క నిధులను కూడా వినియోగించి, మా యొక్క శారీరక శ్రమను కూడా వినియోగించి దాన్ని ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో ఆ యొక్క ఛాయా సోమేశ్వరాలయాన్ని మనం కాపాడుకుంటూ వస్తూ ఉన్నాము.
ఓకే
మరి ఆ క్రమంలో కాస్త వేరే మనకు పార్టీ రూలింగ్ పార్టీ మారిన క్రమంలో ఆ కార్యకర్తలు ఏదో ఆశపడితే కూడా మనం పెద్దల్ని గౌరవించుకున్నాం, మంత్రివర్ని గౌరవించుకొని మేము ఒక పక్కకు మన శివరాత్రికి నేను పక్కకు జరగడం జరిగింది.
ఓకే అవును.
నా సేవలు వాళ్ళు వద్దన్నారు, నేను పక్కకు జరిగిన. అది నాకు ఎవరి మీద కోపతాపాలతో నేను చెప్తలేను.
సరే సార్, ఇదంతా ఒక ఎత్తు. మీరు సేవా కార్యక్రమము, ఆధ్యాత్మిక చింతన, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, మీరు ఎంతో మంది వేలాది మంది లక్షలాది మంది విద్యార్థులకు మీరు నేర్పిన ఇంగ్లీషు పదజాలమే కానీ ఇవన్నీ ఇవంతా ఒక ఎత్తు. కానీ ప్రస్తుతం రాజకీయ రంగ ప్రవేశం చేసినాక మీకు రంగప్రవేశం చేయడంతో మీకు చేదు అనుభవం, అంటే మీరు ఇన్ని ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి ఎంతో ఎంతో పెద్ద ఎత్తున బిల్డ్ చేసుకున్నారు మీ సామ్రాజ్యాన్ని.
అసలు ఈ ఇలా కావడానికి కారకులు ఎవరు, అసలు ఇలా ఎందుకు జరిగింది అనేది మన nalgonda ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అసలు గంట్ల అనంతరెడ్డి గారు చేయబోయే కార్యక్రమాలు ఏంది, రాజకీయాల్లో ఏ విధంగా రేపు రాబోయే రోజులు ఏ విధంగా ఉంటారు అనేది వాళ్ళు అడుగుతా ఉన్నారు.
గుండెల నిండా పుట్టెడు దుఃఖం ఉందండి.
సార్.
ఛాయ సంవత్సరం కాడ కూడా నన్ను ఎంతోమంది అందరు కాలుబడి గుంజిన వాళ్ళే, చాలా ఇబ్బందులు పెట్టిండ్రు.
ఓకే
అది పరమశివుని కాబట్టి ఆ శక్తితో ముందుకు వచ్చిన.
okay sir.
కానీ ఇప్పుడు అసలు రాజకీయ కోణం నాకు వద్దు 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 అని వారం రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే కూడా లోకల్ నాయకులు వస్తే నేను నేను అసలు వాళ్ళతో మాట్లాడకపోయేవాడిని.
ఓకే okay sir.
రాష్ట్ర స్థాయి నాయకులు వచ్చి గంటలు గంటలు నా ఇంట్లో కూర్చొని, మరి ఇంతకుముందు ఎగ్జిస్టింగ్ ఇది ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తే కదా, ఆయనకే ఇవ్వండి టికెట్ అని కూడా కొట్లాడితే వాళ్ళు ఏదో వాళ్ళ పార్టీ కోణం ఏదో మాట్లాడారు.
ఓకే
మాట్లాడి మీలాంటి వ్యక్తులు మా పార్టీలకు వస్తే ఇంకా మంచి నిర్మాణం జరుగుతుంది, సేవలు అందించగలుగుతారు అనేటటువంటి ఆశ మాకున్నది, మా పార్టీకి మీ అవసరం ఉన్నది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
ఓకే.
మరి ఇవాళ వాళ్ళ విచక్షణకు వదిలేస్తున్నా. మరి మరి వాళ్ళు వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చిండ్రో, ఎందుకు ఇంట్లో ఉండి పాఠం చెప్పుకునేటోళ్ళు నన్ను బజార్కి ఇచ్చిరో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఆఖరికి ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా నన్ను ఇంటికి పిలుచుకొని సకుటుంబ సమేతంగా నన్ను మాట్లాడి, నాకు ఇష్టం లేదని చెప్తే కూడా మీరు రావాలి, ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉన్నది, మీకు మంచి మనస్సు ఉన్నది, మీకు మంచి పేరు ఉన్నది, విద్య ఉంది, భాష ఉంది, ఆర్థిక మూలాలు ఉన్నాయి, పెట్టే మనస్సు ఉంది, మీరు రండి, ఎలాగో చేస్తుండ్రు, మీరు ఒక ప్లాట్ఫామ్ మీద చేస్తే ఇంకా బలంగా చేయగలుగుతారు, మా అండదండలు మీకు ఉంటాయి అని చెప్పేసి పెద్దల్ని గౌరవంతో నేను వాళ్ళు పిలిస్తే వెళ్ళి మాట్లాడడం జరిగింది.
ఓకే okay ఓకే.
చివరి నిమిషం వరకు కూడా, చివరి నిమిషం అంటే ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉపసంహరణ ఉంటుంది అనే వరకు కూడా మీ మీ పేరే ఉంది, మీకే వస్తుందని చెప్పేసి నన్ను ఒక బఫోన్ని చేసిరండి.
అవును, ప్రలోభాలు పెట్టారు అంతే.
అలా చాలా బాధ అవుతుంది.
అయ్యా, ఓకే
అందుకే నా విద్యార్థులు, పే తల్లిదండ్రులు, పేరెంట్స్, ఈ వాడకట్టలు ఉన్న వాళ్ళు పార్టీల కులాలకు అతీతంగా బయటకు వచ్చిర్రు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో బయట బజారుకు తీసినారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ విచక్షణకు వదిలేస్తున్నా.
అంటే ఇప్పుడు ఎట్లుందంటే మీ పరిస్థితి కాసిన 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 చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు మీపై ఇట్లా జరిగింది.
వారి వారి ఏం సంస్కృతి ఉంది, ఏ సమాజానికి ఏ సమాజం ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు?
ఓకే,
ఇష్టం లేని నన్ను బయటికి గుంజి, నేను ఆల్రెడీ సేవ చేస్తున్నాను, రాజకీయం ఉంటేనే సేవ చేయాలన్నా? నేను ఆల్రెడీ ఆ సేవా దృక్పథంతో ఉన్న కుటుంబమే మాది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచే మా బాపు పది సంవత్సరాలు మా బాపు మా ఊరు సర్పంచ్ చేసిండు.
అవును. ఓ క్రేజీ
ప్రజాసేవకు పది ఎకరాల భూమి కూడా అమ్మి ఆఖరికి నా కొడుకులను చదివించుకునే స్థితి లేకపోయినా కనీసం సదుపాయాలు ఇవ్వలేకపోయినా అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఆయన తాగుడు బానిసై కూడా ఆ రోజు మమ్మల్ని వదిలేస్తే మేము గవర్నమెంట్ హాస్టల్లో పురుగులను మేము చదువుకున్నాం.
సార్. అవును, మీరు బీసీ హాస్టల్లో కూడా చదువుకున్నట్టు తెలిసింది.
ఎంతో కష్టపడ్డాం.
అదే, అవును అవును.
ఆ రాత్రిపూట పోయి రైస్ మిల్లో పని చేసుకొని పగటిపూట స్కూల్ పోయి పుస్తకాలు లేకుండా నేను seventh class school first rank వచ్చిన నార్కట్పల్లి.
ఓ
అది నా నేపథ్యం. తెల్లారి నాలుగు గంటలకు పోయి బావుల కాడ స్నానాలు చేసి వచ్చేది.
ఎన్నో ఉన్నాయి కష్టాలు, నా జీవితం అంటే కష్టాలు కన్నీళ్ళే, కానీ ఎన్నో నేను కుంగిపోలే. కానీ మొదటిసారి నా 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 గుండె ఏడుస్తుంది.
Okay ఓకే
గుడికాడ కూడా నన్ను ఎంతో మంది మంత్రతంత్రాల వాళ్ళు, యంత్రాల వాళ్ళు, భూమాఫియా, ఓ రకరకాల విన్యాసాలు చేసింది నా మీద. నేను బా నేను ఏడవలే.
ఓకే సార్.
నా శివుడు, నా పరమశివుడు శక్తితో నేను పని చేసుకుంటూ వచ్చిన ధైర్యంగా. కానీ ఇవాళ మొదటిసారి ఎన్నేళ్ల తర్వాత నా నా గుండె దుఃఖిస్తుంది.
ఓ
ఒక జాతీయ పార్టీ అని నమ్మిన, ఒక డిసిప్లైన్డ్ పార్టీ ఉంటుంది, అందులో అందులో అయితే నాకు గౌరవం ఉంటుంది.
చాలా బాధాకరం.
ఆశపడి కాదు నేను పోయేది, నాకు ఆశ లేదు, నాకు ఉబలాటం లేదు, ఊరుకులాట లేదు.
Okay sir.
వాళ్ళు వచ్చి మీ అవసరం మాకుందని నా ఇంటికి వచ్చి నేను ఎవరికైనా ఫోన్ చేసినా నాకు టికెట్ కావాలన్నా, హైదరాబాద్ కాదు ఢిల్లీలో ఉన్న నా స్టూడెంట్స్ ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళు, వీళ్ళకి తెలియదు ఆ సంగతి.
అవును అవును
వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇప్పుడు ఒక్క నేను ఒక్క ఫోన్ మాకు చేస్తే మీకు టికెట్ నడుచుకుంటే మీ ఇంటికి వచ్చు కదా సార్, మీరు ఎందుకు బాధపడుతున్నారంటే, దేహి అనేటటువంటి స్థితి నాకు లేదు నాయన. నేను ఆదివారం అమావాస్య నాడు నిండు అమావాస్య
అవును
రోజు నా జననం జరిగింది, స్వాతి నక్షత్రం. కాబట్టి నాది చేతులు కట్టుకొని ఎవరి దగ్గరకు దేహి అనిపోయే జన్మ నాది కాదు.
ఓకే.
వాళ్ళు వచ్చిండ్రు, పెద్దవాళ్ళు వచ్చారు, సరే నాకు భావజాలం ఉన్నది, నిజమేనేమో నా చేతులు ఏ కర్ర లేకపోతే అన్ని పిచ్చి కుక్కలు న్యాయమడబడితే ఒక కట్టెపుల్లో ఒక లొట పీసు కట్టే ఏదో ఒకటి చేతులు ఉండాలి, ఏ శక్తి లేదనే కదా నన్ను అంత పసిపినా లేక పని చేస్తే నన్ను గుడికాడ కూడా వద్దంటే నేను సభలో కూర్చున్నా.
అవును అవును ఉండాలి. అవును.
మరి ఇప్పుడు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఉన్నా, మరి ఎంత ఎన్ని పిచ్చి కుక్కల కన్నా కరుస్తుంటే నేను కనిపించుకోను.
ఓకే. అవును
అట్లే నన్ను మోటివేట్ చేసిరు వాళ్ళు, ఇదే పదజాలం వాడిర్రు. మీ చేతిలో చిన్న కట్టెపుల్ల ఉంటే మీ జోలికి ఎవరు రారు, మీకు శక్తి మేము ఇస్తున్నాం, మీరు రండి అంటే నాకేం శక్తి లేక నేనేం లేను, నాకు రుద్రసేన శక్తి ఉంది, శివశక్తి ఉంది, నా వెనకాల ధర్మశక్తి ఉంది.
అవును
కానీ వాళ్ళు నన్ను ఆ విధంగా నన్ను మోటివేట్ చేసి బలవంతంగా నాకు ఇష్టం లేని వాళ్ళని కూడా నన్ను తీసుకొచ్చి రోడ్డు మీద వేసి చివరి నిమిషం నామినేషన్ వేయించి నాతో ఐదు వందల మందితో ర్యాలీ చేయించి, ఏంది ఇది అసలు?
అవును చూసినాం మనం అందరం కూడా చూసినాం. అవును అవును
ఓటర్ మహాశైలారా గమనించండి, నేను నేను పదవుల కోసం వచ్చే మనిషిని కాదు. పదవుల కోసం వచ్చేటోళ్ళైతే ఇరవై ఏళ్ళ కిందనే రావాలి నేను.
అవును
ఆనాడు మంత్రి వారిని నన్ను ధర్మకర్తగా నియమించిండు ఛాయ సోమేశ్వరానికి, ఆ వారి డిగ్నిటీ నేను కాపాడలేదా?
అవును అవును చేసారు మీ రుద్రసేన ఆధ్వర్యంలో బాగా.
గుడికి వస్తే కమ్యూనిస్ట్ అయినా సంస్కరించి, కమ్యూనిస్ట్ అయినా కడవ కప్తి, bjp అయినా కప్తి, congress అయినా కప్తి, అధికారులకు కప్తి, మీడియాను గౌరవించుకుంటే, అధికారులను గౌరవించుకుంటే, ప్రోటోకాల్ని గౌరవిస్తేనే ఎవరు ఏమన్నా నేను పసిపిల్లగాని లెక్క పని చేసుకుంటా. ఇప్పటికి కూడా నాకు లాస్ ఆఫ్ హియరింగ్ ఉన్నా కూడా నా కష్టాన్ని నేను వదలలే.
ఓకే. అవును
నేను ఇప్పటి పాఠం చెప్పుకుంటా, మీ అందరూ తెలుసు. పొద్దున ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు రెండు గంటలు నేను క్లాస్ చెప్తా, ఇంకా కూడా చెప్తా. చివరి ఊపిరి కూడా నా క్లాస్ రూమ్లో పోవాలని కోరుకుంటున్నా. నాకు అవసరం లేదు, నా కింద ఎనభై మంది టీచర్లు పనిచేస్తారు.
అవును, చాలా కుటుంబాలు ఉన్నాయి మీ మీద.
ఎనభై కుటుంబాలు నేను బతుకుంటే ఎనభై కుటుంబాలు బతికిస్తున్నా. ముప్పై తారీఖు నాడు జీతం ఇస్తా, లేకుంటే బంగారం ఏదో అప్పు తెచ్చాను కూడా ఇస్తా. ఒక్క రోజు కూడా ఇరవై సంవత్సరాలు ఒక్క రోజు డిలే చేయలే. అట్లాంటి మనసున్న మనిషిని నేను. నన్ను కాపాడుకోండి. ఎందుకు నన్ను బాధ పెట్టి నన్ను బజారు పాలు చేస్తే మీకేమొస్తుంది?
సరే సార్, ఇప్పటి వరకు
నేనే మీకు మీ మీకు సంబంధించినటువంటి రాజకీయ రాజకీయ సమీకరణలు ఏమున్నాయో నాకు తెలియదు, అది నాకు సంబంధించిన విషయం కాదు.
రాజ రాజకీయ కుట్ర మీ మీద సంపూర్ణంగా జరిగింది,
నన్నెందుకో అది కనపడుతూనే ఉంది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ఓటర్ మహాశయులు గమనిస్తూనే ఉన్నారు.
కనిపిస్తూనే ఉన్నా.
అందుకే వాళ్ళు నా ఇంటికి వచ్చిపోతున్నారు ఇప్పుడు ఓటర్ మహాశయులు.
అవును,
నేను వద్దంటే నాకు ఏమొద్దు, నేను ఇంట్లో కూర్చుంటాను లేదు లేదు, మేము ధర్మాన్ని గెలిపిస్తాం.
ఓకే ఓకే
మాకు ఇక్కడ పార్టీ సంబంధం లేదు, కుల సంబంధం లేదు, మత సంబంధం లేదు. గంట్ల అనంతరెడ్డి అంటే ధర్మం, గంట్ల అనంతరెడ్డి అంటే అహం లేని మనిషి, గంట్ల అనంతరెడ్డి అంటే ఎదిగితే ఒదిగి ఉండే మనిషి.
ఓకే,
మాకు తెలుసు, మేము పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మిమ్మల్ని గమనిస్తున్నాం. కాబట్టి మేమందరం ముందుకు నడుస్తాం. మిమ్మల్ని గెలిపించుకొని మిమ్మల్ని ఎవరైతే కన్నీళ్ళ పాలు చేసిరో, మీ కుటుంబాన్ని బజారు పాలు చేసిరో వాళ్లకు ఓటుతోని బుద్ధి చెప్తామని చెప్పేసి అలా నా నా వాడకట్టుకు సంబంధించిన అందరూ, నా విద్యార్థులు, తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరూ, ఇవాళ మహిళలు ఎంతమంది తిరుగుతారో మీరు, వీళ్ళు ఎవరు పేరు పేర్చి కాదు.
అవును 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 తెలుసు తెలుసు, చూసిన
ఆయన ఆయన అంటున్నాడు టీచర్లను తీసుకొని తిరుగుతున్నాని. అందరూ మహిళలు కూడా బయటకు వచ్చిండ్రు.
హోటల్.
మీరు పిచ్చి మాటలు మాట్లాడకండి. మీ నేను కూడా మీ కుటుంబ వైరి వర్గానికి చెప్తున్నా, మీరు ఎవరు నా నాకు ఎవరు nalgonda హితశత్రువు లేదు, అందరినీ ప్రేమించేవాడిని నేను. అనవసరంగా నన్ను
గంట్ల గంట్ల అనంతరెడ్డి అంతిమ లక్ష్యం ఏంది? ఇంత జరిగింది, ఇంత జరిగినా కానీ రేపు రాబోయే రోజుల్లో ప్రణాళికబద్ధంగా ఏ విధంగా ముందుకు పోతామన్నారు ఈ వార్డు?
నన్ను నేను ఒక మాటలో చెప్తాండి, గంట్ల అనంతరెడ్డి అనేవాడు నిప్పు.
ఓకే
ఈ నిప్పుతో రెండు పనులు చేయొచ్చు. ఒకటి, దీపం వెలిగించి చీకటి పారద్రోలుకోవచ్చును
ఓకే,
కావచ్చు.
ఏదైనా కావచ్చు. అవును,
నన్ను ఏ విధంగా వాడుకుంటారు అనేది మీ మీ చేతులు ఉంటుంది, నా చేతిలో ఉంటుంది.
ప్రజల ఇష్టం.
నేనైతే నిప్పునే, నేను నిప్పని అందరికీ తెలుసు, గొప్పల కోసం చెప్తలేదు.
అంటే సార్ ఇప్పుడు చిన్న విషయం, nalgonda కార్పొరేషన్ ఏర్పడ్డాక ఇంతవరకు కూడా ఎవ్వరు చేయని ఒక వినూత్నమైన నిర్ణయం తీసుకోరు మీరు. ఏంది అంటే ఒక యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్ ద్వారా ప్రజలందరికీ అంటే ప్రతి పౌరుడు ప్రశ్నించే విధంగా ఏ కాలనీలో అంటే మీ వార్డులలో ఏ కాలనీలో ఎలాంటి సమస్య ఉన్నా ఆ యాప్లో సమాచారం అందిస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ పని మీ పని అయిపోద్దని ఒకటి చేసిరు. చాలా వినూత్నంగా మంచి ప్రక్రియ చేసిరు. దాన్ని అట్లే కొనసాగిస్తారా లేకపోతే ఏ విధంగా జరుగుతూ ఉంది?
తప్పకుండా అండి, ఆ పరమశివుడు నాకు అన్ని ఇచ్చిండు.
ఓకే
నా చుట్టూ విద్యా కుసుమాలు ఉన్నాయి, టెక్నాలజీ మీద నా విద్యా కుసుమాలు. నా కొడుకే ఎలా టెక్ మహీంద్రలో థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. వాడు మన జపాన్లో పోయి కూడా సెమినార్ ఇచ్చి వచ్చిండు. ఒక పదహారు రోజులు జపాన్లోనే ఉండి మననే వచ్చిండు నా చిన్న కొడుకు. నా పెద్ద కొడుకు ఎంఏ ఇంగ్లీష్ ఆర్ట్స్ చదువుకున్నాడు, బిఏ ఈపీపీ మన నిజాం కాలేజీలో చదువుకొని ఢిల్లీ స్థాయిలో సివిల్స్ కోచింగ్ తీసుకొని ఉన్నాడు నా కొడుకు.
ఓకే సార్,
ఇక మీరు నాకు సడ్డగోని కొడుకు మీకు తెలుసు, తిరుమల రెడ్డి.
అవును
ఆయన ఎంసీఏ, ఎంఎస్సీ, ఎంఎడ్ అనునిత్యం పాపం ఇరవై నాలుగు గంటలు నాలుగు గంటలు ఏం నిద్రపోతాడు వాడు.
అవును
ఇరవై గంటలు ఈ స్కూలు పిల్లలు స్కూలు పిల్లలు అని చెప్పేసి ఈ యొక్క జాతి నిర్మాణంలో వాడు ఉన్నాడు.
నా నా సతీమణి కూడా అంతే, ఆమె బీఎస్సీ డిఎడ్, మా కోడలు ఎంఎస్సీ బిఎడ్. ఇట్లా నా చుట్టూ విద్యా కుసుమాలే ఉన్నాయి. నేనే కొన్ని వేల మంది జీవితాలను వెలిగించి అమెరికా బాట పట్టించినోని.
అవును అవును
అమెరికాలో కూడా కొన్ని వందల మంది సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు నా శిష్యులు ఉన్నారు. నా ఎయిటీస్ నైంటీస్లో ఇంగ్లీష్ రాక చాలామంది ఇబ్బంది పడేది.
అవును
మరి వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఖండాంతరాలు దాటిపోయారు. వాళ్ళు కూడా సార్ మీ రుణం ఎప్పుడు తీర్చుకోవాలి నాన్న ఎదురు చూస్తున్నాం సార్ అంటున్నారు. కాబట్టి సొంత నిధులు కూడా సమకూర్చుకునే అవకాశం నాకున్నది.
ఓకే
నాకు రుద్రసేన ఉన్నది, ఎనిమిది వందల మంది సభ్యత్వం ఉంటుంది. దాంట్లో డాక్టర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. బడాయి కోసం, ఈతల కోసం చెప్తలేను. వాళ్ళు లేకపోతే నేను ఒక్క నా గుడి దగ్గర అదే చిన్న ప్రాంగణమా, చిన్న ముచ్చట అది.
ఓకే అవును అవును చూసినాం చూసినాం దాంట్లో మీ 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 రుద్రసేన అక్కడ ప్రతి మహాశివరాత్రికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసేది.
అంత పెద్ద ప్రాంగణంలో నేను అంత అంత పని చేసి పెట్టినంటే
అందరూ ప్రజలందరూ కూడా చూసారు. nalgonda ప్రజలందరూ, ఒక వార్డు ప్రజలే కాదు, nalgonda ప్రజలందరికీ కూడా గండ్ల అనంతరెడ్డి అంటే ఎవరైనా తెలుసు. అది తెలుసు.
మళ్ళీ కూడా చేస్తాం.
చేయాలి తప్పకుండా.
మీరు పార్టీలకు అతీతంగా నన్ను ఆహ్వానించి నాకు పదవులు వద్దిగా వచ్చే నెక్స్ట్ ఎవరు వచ్చినా నేను నాకు నాయన చేసిన ఇరవై ఐదేళ్ళు చేసిన ఇరవై ఐదేళ్ళు చైర్మన్ చేసి కూడా మీ అందరికి దండం పెట్టి చెప్తున్నాయా అన్ని పార్టీల నాయకులారా, ఇక నాకు మన చైర్మన్ పదవి అనేది నాకు అవసరం లేదు.
ఓకే
ఇప్పుడు నేను మా కుటుంబ సభ్యుల నిర్ణయం, మా రుద్రసేన నిర్ణయం. కానీ స్వచ్ఛంద సంస్థ ద్వారా వచ్చి ఆ గుడికాడ సేవలు చేయాలంటే మాత్రం ఆ పరమశివుని కోసం నేను పసిపిల్లగాని లెక్క, నేను వాష్రూమ్స్ కూడా కడిగినాడా, కవర్ లేదు, నా ఎన్నో చేసిన ఆ దేవునికి ఎరక, ప్రజలకు ఎరక.
అయ్యో రేపు ఒకవేళ దైవ చింతనతోటి, ఇదే ఆధ్యాత్మిక చింతనతోటి, ఆ దేవుడి ఆశీస్సులతో మీరు ముప్పై ఆరు వార్డులో గెలిస్తే, గెలిచిన తర్వాత ఏదైనా పార్టీలోకి మరి మారే అవకాశం ఉంటుందా, లేకపోతే న్యూట్రల్గా అట్లే ఉంటారా?
అది ఈ బా ఈ డివిజన్ పెద్దలకు ఒక కమిటీ వేసుకుంటా, పెద్ద మనుషుల సమక్షంలో కమిటీ వేసుకొని, నాకు ఆల్రెడీ ఒక రుద్రసేన సంస్థాగతంగా ఉన్నాం మేము, మా కమిటీ ఉంటుంది, దాంట్లో అన్ని కోర్ కమిటీ అంతా సిస్టమేటిక్గా సంస్థాగతంగా ఉంది.
ఓకే ఓకే
అది మీకు కావాలని బయటికి మేము దాన్ని తీసుకొస్తలేము.
ఓకే
టైం వచ్చింది కాబట్టి వస్తారు వాళ్ళు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. నా సార్ నేను ఏ పార్టీలకు పోవాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలని. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఈ రాజకీయ పార్టీలు ఈ రంగులు అద్దితే ఇదంతా ఇదంతా ఏంది కుమ్ములాట ఏంది ఇది అని నాకు అర్థమవుతుంది. కానీ
మీ మీకు వచ్చిన గుర్తు ఏంది అసలు? మీ వార్డు ప్రజల్ని ఏం అడుగుతా ఉన్నారు డివిజన్ ప్రజలు?
నేను ఒకవేళ గెలిచిన తర్వాత ఎక్కడైనా పోవాలంటే కూడా నేను మళ్ళీ ధర్మం వైపు అడుగులు వేస్తా.
ఓకే, రిటర్న్ రిటర్న్ చేయండి సార్.
ఇగో నాకు ఈ నాకు అధికారులు ఈ యొక్క ఈల విజిల్ గుర్తుని నాకు కేటాయించారండి.
నెంబర్ ఎంత సార్? సీరియల్ నెంబర్
ఆరో నెంబర్ సీరియల్ ఆరో నెంబర్ విజిల్ గుర్తుని నాకు కేటాయించారు. మీరు ఇక్కడ పార్టీలని, పార్టీ సింబల్స్ని పక్కకు పెట్టి ధర్మానికి ఓటేయండి. ఈ ఇక్కడ ఓటేస్తే ధర్మానికి వేసినట్టు, నన్ను గెలిపిస్తే మీరు ధర్మాన్ని గెలిపించినట్టు. ఇంత కుట్ర జరిగిన తర్వాత కూడా మరి ఆలోచించుకోండి, నా సేవలు తీసుకోండి. ఈ ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా.
నేను నేనంటే విఐపిని మీకు వస్తాడా, మీకు ఫోన్ చేయగలుగుతారా? నేను ఎవరికి చెప్పను, నేను ఎక్కడ విఐపి కాదు, నేను సేవకుని. ఆ ఛాయ సోమేశ్వర అక్కడ చూసాను, నేను విఐపి అయితే అక్కడ పోయి అంత పని చేయ. నేను ఎప్పుడు విఐపి అని అనుకోవాలి, మీకు మీరు అనుకుంటే నేనేం చేయలేను. నేను సేవలు అందిస్తా. యాప్ అనేది టెక్నాలజీ వాడుతున్నాం. మీరు అందులో ఒక్క మీ సమస్య పెట్టగానే ఇద్దరు వార్డు బాయ్స్ని పెడుతున్నాం. ఇరవై నాలుగు గంటలు మీకు రుద్రసేన ఆఫీస్ కూడా ఓపెన్ చేసినాం. ఇది గెలిచినా ఓడినా ఈ ఆఫీస్ సేవలు ఉంటాయి.
ఓకే, ఒక ముప్పై ఆరు వాటికైనా, ముప్పై ఆరు వాటికైనా లేకపోతే nalgonda వార్డు మొత్తానికా?
మా మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేస్తాం. ఎన్నికలు అయిపోగానే వాడు అవతల గెలిస్తే దుకాణం ఏం బంద్ కాదు.
ఓకే ఓకే
రుద్రసేన సేవలు ఉంటాయి, ఆఫీస్ ఇట్లే ఉంటుంది.
ఓకే
ఇంతకంటే ఇంకెక్కువ చేస్తాం, చేస్తామని వస్తున్నాం మేము. పదవుల కోసం లేకపోతే ప్రాకులాటం, మాకేం ఊగులాటం ఆరాటం, పొగడతలకు పొంగేటోళ్ళం కాదు, కష్టాలకు పొంగేటోళ్ళం కాదు.
అంతే.
పూర్తి వైరాగ్య స్థితిలో ఉన్నోళ్ళం. మా మా సేవలు వినియోగించుకోండి, దయచేసి పెద్ద మనసు చేసుకోండి. ఈల గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించి నన్ను బజారు పాలు చేసిన వాళ్ళకి చెంపపెట్టులాగా మన అభివృద్ధితోనే వాళ్లకు కనువిప్పు కలిగే విధంగా మీ అందరి ఆశీర్వచనంతో నన్ను ముందుకు తీసుకుపోవాలని ముప్పై ఆరో వార్డు డివిజన్ ప్రజలు, మిగతా డివిజన్లో ఎవరెవరు ఉన్నారో నా శిష్యులు కావచ్చు, నా ఆత్మబంధువులు, రుద్ర సైనికులారా అందరూ రండి, సమిధలు కండి, అందరూ రండి. మొదటిసారి నాకు దుఃఖం వచ్చింది, నా జీవితంలో నేను ఎన్నడూ కూడా నా గుండె దుఃఖించలేదు. మొదటిసారి నన్ను ఇంట్లో బయటికి తెచ్చారు, నా గుండె దుఃఖిస్తుంది, మీరందరూ కదలండి, నన్ను కాపాడుకోండి. మొదటిసారి సహాయం అడుగుతున్నా. ఛాయ సోమేశ్వర స్వామి విషయంలో నేను ఎవరిని సహాయం కోరలేదు. నాకు దుఃఖం వచ్చింది, కష్టం వచ్చింది, నన్ను అవమానం పాలు చేసిండ్రు, నేను నమ్ముకున్నా, అయినా నేను బాధపడతలేను. నా దుఃఖంలో మీరు భాగస్వాములు కండి, గెలిచి అభివృద్ధి చేసి వాళ్ళలో కనువిప్పు కలిగేటట్టుగా ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలించేటట్టుగా మనం అందరూ కూడా ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా ముప్పై ఆరవ డివిజన్ ఓటర్ మహాశయులకు, యువతకు, మహిళలకు, చిన్నమ్మలకు, పెద్దమ్మలకు, తాతలకు, నా శిష్యులకు, నా నా పాఠశాల తల్లిదండ్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేసి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నా. కదలండి, రండి, పార్టీలు పదవులు అన్ని పక్కకు పెట్టి ధర్మాన్ని గెలిపించుకోవాలని చెప్పేసి మరొకసారి వేడుకుంటున్నా. సమయం తక్కువ ఉంది, మీరు వచ్చి మీ ప్రేమను ప్రదర్శించండి, నన్ను కాపాడుకోండి. నేను మిమ్మల్ని అందరినీ కూడా జీవితకాలం మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించండి అని చెప్పేసి వేడుకుంటున్నా.
చూడొచ్చు, nalgonda ప్రజలందరికీ ఆయన చేసిన సేవలు అమోఘం. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు, రుద్రసేననే కానీ, అదేవిధంగా విద్యా సంస్థను ఏర్పరచడంలో కానీ ప్రతి ఒక్కరికి ఆయన ఆయన వంతు తన సహకారం అందించడం జరిగింది. ఆయన మనసు దుఃఖిస్తుంది. ఈరోజు ముప్పై ఆరో వార్డులో ఆయన ఆయనకు ఎంతో మంది, వేలాది మంది విద్యార్థులు ఉన్నారు. ఎంతో మంది అంటే ఒక ఉన్నత విద్యావంతులు ఉన్నారు. అటు అంటే ఈ nalgonda nalgondaలో సుమారుగా ఆయన ఆయన ఒక లక్షల మంది ఓటర్లు ఉంటారు. అంటే ఆయన బంధువులే కానీ, ఆయన విద్యార్థులే కానీ, ఆయన సంస్థ ఏర్పరిచిన ఏర్పాటు రుద్రసేన కానీ ప్రతి ఒక్కరు. కానీ ఆయన ఈరోజు ఈ ఈ రాజకీయ రంగుకు నేను బలైనా, నేను ఒక ఆర్ఎస్ఎస్ వాది, కట్టర్ ఆర్ఎస్ఎస్ వాదిగా ఉండేది, ప్రజలందరికీ దైవ చింతనతో నేను ఉండేది. అలాంటి వ్యక్తికి తెలియని ఒక ఎలాంటిది అపశుభం తెలియని వ్యక్తికి ఒక మరక అంటించారు. ఆ మరకని తూడ్చివేసే విధంగా ప్రజలు కూడా మరియు ఆయన అనుచరులు కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఆయన కోరుతా ఉన్నాడు. ముప్పై ఆరో వార్డులో ఉన్నటువంటి విజిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మేయర్తో గెలిపేయాలని కోరుతా ఉన్నారు. Thank you.